Tollywood star hero, global star Ram Charan హీరోగా దర్శకుడు శంకర్ కలయికలో తెరకెక్కిన మోస్ట్ అవైటెడ్ చిత్రమే గేమ్ చేంజర్. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు ఈ సినిమా కోసం. ఫైనల్గా రిలీజ్కి మేకర్స్ తీసుకొచ్చేస్తున్నారు. ఇక లేటెస్ట్గా మేకర్స్ ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ కూడా తెచ్చేశారు. అయితే ఈ ట్రైలర్ మాత్రం బ్లాక్ బస్టర్ అయిందని చెప్పడంలో సందేహం లేదు. దీనికి ముందు అంతా ఎక్కడో కొన్ని అనుమానాలు చాలామందికి ఉండి ఉండొచ్చు. కానీ ట్రైలర్తో మాత్రం దర్శకుడు శంకర్, హీరో రామ్ చరణ్ మొత్తం గేమ్ని మార్చేశారని చెప్పడంలో ఎలాంటి డౌటే లేదు. ఇక ఈ ట్రైలర్ తర్వాత అంచనాలు మరింత పెరిగాయి. అంతేకాకుండా చాలామంది రిపీట్స్లో చూస్తుంటే ఇంకా ఎక్కేస్తుంది అంటున్నారు. ఇలా మొత్తానికి రామ్ చరణ్ నటించిన ఈ గేమ్ చేంజర్ ట్రైలర్ మాత్రం మొత్తం గేమ్ చేంజర్నే చేసేసిన సినిమాపై మరిన్ని అంచనాలు పెంచిందని చెప్పుకోవచ్చు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ గేమ్ చేంజర్ సినిమా రికార్డులు కొల్లగొడుతోందట. పుష్ప రికార్డులు కూడా వెనక్కి నెట్టిందట రామ్ చరణ్ గేమ్ చేంజర్ ట్రైలర్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పటివరకు రిలీజ్ అయిన ట్రైలర్లో అత్యధిక వ్యూస్ నెంబర్ 1 ట్రెండింగ్లో కొనసాగుతోందట గేమ్ చేంజర్ ట్రైలర్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ నటించిన ఈ గేమ్ చేంజర్ సినిమా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఒకేసారి రిలీజ్ చేయనున్న విషయం విదితమే. ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో రామ్ చరణ్ గారు తన 16 సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు.